ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం. యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. వ్యాఖ్యానాంశం సరి అయిన సమయం. వ్యాఖ్యానాంశం సరి అయిన సమయం. వ్యాఖ్యానం: యేసు ప్రభు తండ్రి వలన పంపబడిన దేవుని కుమారుడని యోహాను సువార్త తెలియజేస్తుంది. ఆయన తండ్రిపై నిరంతరం ఆధారపడి జీవించాడు. ఆయన ఆధారపడుట అనేది ఆయన చేసిన కార్యములలో మాత్రమే కాకుండా ఆయన ఆ కార్యములను జరిగించిన సమయములో కూడా కనబడుతుంది. యోహాను సువార్త రెండవ అధ్యాయములో కానా వివాహ విందులో ద్రాక్షారసం అయిపోయిందని యేసు తల్లి గమనించి యేసు దాని గురించి ఏదైనా చెయ్యాలని పరోక్షంగా సూచన చేసింది. ప్రభువు తన సమయం ఇంకనూ రానందున ఆ సూచనను తిరస్కరించాడు. ఆయన తన తల్లి యొక్క ఉద్దేశం మంచిదే అయినప్పటికీ ఆయన ఆ మాటలను వినక తన తండ్రి నిర్దేశకత్వం కోసం వేచి ఉన్నాడు. సరైన సమయం ఆసన్నమైనప్పుడు ఆయన క్రొత్త ద్రాక్షారసం అందించటానికి అద్భుతం చేశాడు. యోహాను సువార్త ఏడో అధ్యాయములో యేసు ప్రభు సహోదరులు ఆయన తనను తాను లోకానికి కనపరుచుకోవటానికి యెరూషలేమునకు వెళ్ళమని చెప్పారు. ఈ శరీర సంబంధమైన ఆలోచనను ప్రభువు తిరస్కరించవలసి వచ్చింది. అక్కడ కూడా ఆయన సమయం ఇంకనూ రాలేదు. కొన్ని రోజుల తర్వాత తండ్రి సమయం వచ్చింది కాబట్టి ఆయన పర్ణశాలల పండుగకు వెళ్ళాడు. కానీ బహిరంగముగా వెళ్ళక రహస్యముగా వెళ్ళను అని రాయబడింది. యోహాను సువార్త ఏడో అధ్యాయం పదో వచనం చదవండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో మార్తా, మరియా తమ సహోదరుడు అనారోగ్యంతో ఉన్నాడని ప్రభువునకు తెలియజేశారు. మళ్ళీ ప్రభువు తక్షణమే స్పందించక వేచి ఉన్నాడు. లాజరు మరణించిన రెండు రోజుల తర్వాత ఆయన లాజరును మృతులలో నుండి లేపటానికి బేతనియకు బయలుదేరాడు. ఆయన ప్రవర్తనను చూచి ఆయన నుండి నేర్చుకునే ధన్యత మనకు ఇవ్వబడింది. దేవుడు తన చిత్తాన్ని తెలియజేయటానికి మనుష్యుల వ్యాఖ్యలను ఉపయోగించుకున్నప్పటికీ మనం మెలకువగా ఉండి పరలోకపు మార్గదర్శకత్వం కోసం వేచి ఉండాలి. సహోదరుడు మైఖేల్ వోగెల్సాంగ్ శుభములతో వందనాలు.